Hi dear aspirants, welcome to Amrutha IAS Academy. నేను మీ మురళి సార్. టుడే సెషన్లో january 18th, 2026కి సంబంధించి current affairs చూద్దాం. సో ముందుగా మా ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే ప్లీజ్ మేము ఇచ్చేటువంటి కంటెంట్ని ఒకసారి చూడండి. సో మీకు నచ్చినట్లయితేనే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని, సలహాలని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మరి మేము అందించేటువంటి daily current affairs విత్ జీకేతో కలిపి వీడియో డిస్క్రిప్షన్లో PDF link ఇస్తున్నాం. సో అక్కడి నుంచి మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇవాల్టి కరెంట్ అఫైర్స్లో జనవరి 18కి సంబంధించి ముఖ్యమైనటువంటి కీలకమైన అంశాలు ఏవి? సో అంతర్జాతీయ అంశాల్లో భాగంగా ఈరోజు ముఖ్య అంశాలు: ప్రపంచంలోనే అతిపెద్ద నీలమణి star of pure land, NASA Artemis 2 mission చంద్రుడి దిశగా మరో అడుగు, గాజా పునరభివృద్ధి అమెరికా బోర్డ్ ఆఫ్ పీస్ ఏర్పాటు, ఉగాండా 7వసారి అధ్యక్షుడిగా యెవెరి ముసెవెని, ప్రపంచ ఆర్థిక వేదిక WEF survey chiefs economists outlook నివేదిక, అమెరికా పాక్ సైనిక విన్యాసాలు ఇన్స్పైర్డ్ గాంబిట్ 2026. ఇక జాతీయ అంశాల్లో మనం చూసుకుంటే రాజ్యసభ పెండింగ్లో ఉన్నటువంటి కీలక బిల్లులు, PM Vishwakarma heart 2026, దేశంలోనే తొలి వందే భారత్ స్లీపర్ రైలు ప్రారంభం, ఆపరేషన్ స్వదేశ్, ఆపరేషన్ సింధూర్ వీరులకు స్మారకం రాజౌరి ప్రాంతంలో ఏర్పాటు చేశారు. తెలంగాణ నుంచి వికలాంగుల వివాహ ప్రోత్సాహకం పెంపు, మున్నేరు పాలేరు లింక్ ప్రాజెక్టు, నాగోబా జాతర కేస్లాపూర్లో ఇది మనకి ప్రారంభం కాబోతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఏపీలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ కోసం మనకి శంకుస్థాపన జరిగింది. విశాఖలో బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. సో ప్రపంచ ఆర్థిక సదస్సు WEF Davos 2026 జరగనుంది. సో దీనికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి పర్యటించడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవి ఇవాళ జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో మరి తొలి కరెంట్ అఫైర్స్లోకి వెళ్దాం. ఆపరేషన్ స్వదేశ్, ఇరాన్ ఉద్రిక్తతలు, భారతీయుల స్వదేశీ పయనం. సో మనకి ఇరాన్లో ఆర్థిక అస్వస్థత పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇక్కడ పెరుగుతున్నటువంటి ధరలు ఏవైతున్నాయో వాటి సందర్భంగా వాటికి నిరసనగా ఈ ఇరాన్ ప్రభుత్వంలో గత నెల డిసెంబర్ 28, 2025ని మనం చూసుకుంటే ఈ ఆందోళన అనేవి ప్రారంభం కావడం జరిగాయి. సో ఈ ఘర్షణలో ఇప్పటి వరకు కూడా సుమారుగా చూసుకుంటే 3090 మందికి పైగా ఆందోళనకారులు కావచ్చు, భద్రతా సిబ్బంది కావచ్చు, అక్కడ మృతి చెందడం జరిగింది. సో అక్కడ ఎంతటమైనటువంటి తీవ్రమైన పరిస్థితి ఉందో మనకి ఇవి తెలియజేస్తున్నాయి. సో మరి ఈ నిరసనలకి అణచివేసేందుకు ఇరాన్ ప్రభుత్వము మనకి ఇంటర్నెట్ అలాగే ఫోన్ సేవలను అక్కడ నిలిపివేసింది. సో ఈ ఇంటర్నెట్ అలాగే ఫోన్ సేవలని జనవరి 8 నుంచి కూడా మనకి ఇరాన్ రాజధాని టెహ్రాన్ ఏదైతుందో అక్కడ నెమ్మదిగా మళ్ళీ తిరిగి వాటిని తీసుకువస్తుంది. సో ఈ నేపథ్యంలో మనకి ఇరాన్లో ఆర్థిక అస్థిరత కావచ్చు, పెరుగుతున్నటువంటి హింసాత్మక ఆందోళనలు ఏవైతున్నాయో వీటి కారణంగా అక్కడ 10,000 మంది భారతీయులు ఇబ్బందుల్లో మనకి పడడం జరిగింది. సో ఈ 10,000 మందిని తిరిగి మన భారతదేశానికి తీసుకురావడం కోసం కేంద్ర విదేశాంగ శాఖ ఒక ఆపరేషన్ని మనకి ప్రారంభించింది. సో ఆ ఆపరేషన్ పేరేంటంటే ఆపరేషన్ స్వదేశ్. గుర్తుంచుకోవాలమ్మా, ఏదైనా ఒక ఆపరేషన్ వచ్చేటప్పుడు అది ప్రధానంగా దేనికి ఉద్దేశించింది, ఎక్కడ ప్రారంభించారు అనే అంశాన్ని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో మరి ఈ ఆపరేషన్ స్వదేశ్ అనేది ఇరాన్లో ఆర్థిక అస్థిరత, పెరుగుతున్నటువంటి హింసాత్మక ఆందోళనల కారణంగా అక్కడ ఉన్నటువంటి భారతీయులని తిరిగి స్వదేశానికి తీసుకురావడం కోసం చేపట్టబడినట్టు ఒక ఆపరేషన్. సో ఇందులో మనకి మొదటి బృందం వచ్చిందండి. సో ఈ మొదటి బృందం శుక్రవారం జనవరి 16 ఢిల్లీ ఏదైతే మనకి అంతర్జాతీయ విమానాశ్రయం ఉందో అక్కడికి ఈ తొలి బృందం చేరుకుంది. సో గతంలో మనం చూసుకుంటే గత ఏడాది జూన్ 2025 గుర్తించాలి సార్. సో జూన్ 2025లో మనకి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ సమయం ఏదైతుందో అక్కడ భారతీయులని తిరిగి స్వదేశానికి పంపించడం కోసం చేపట్టబడినటువంటి ఒక ఆపరేషన్ ఏది సార్ అంటే ఆపరేషన్ సింధు. ఏంటి సార్? ఆపరేషన్ సింధు. సో ఈ ఆపరేషన్ సింధు అనేది మనకి ఎప్పుడు ప్రారంభించారు సార్? జూన్ 2025. సో అది ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ సమయంలో మనకి చేశారు. సో అప్పుడు ఆ ఇజ్రాయెల్ గగనతలం అనేది మూసివేయడం జరిగింది. సో ఆ కారణంగా రోడ్డు మార్గంలో అర్మేనియా మీదుగా ఈ ఆపరేషన్ సింధుని మనకి చేయడం జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు మనకి మళ్ళీ ఆపరేషన్ స్వదేశ్ పేరుతో దీన్ని చేశారు. సో ఇది టెహ్రాన్ వంటి నగరాల్లో మనం చూసుకుంటే విద్యార్థులు కావచ్చు, పర్యాటకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, సో వీళ్ళని మన స్వదేశానికి తీసుకురావడం కోసం చేపట్టబడినటువంటి ఆపరేషన్ స్వదేశ్. ఓకేనా? సో మరి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రయాణికుల సౌకర్యార్థం చూసుకొని టెహ్రాన్లో ఏదైతే మన భారతీయ రాయబార కార్యాలయం ఉందో అక్కడ మనకి 24/7 ఒక హెల్ప్ లైన్ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? సో ఇవి మనం గమనించాల్సి ఉంటుంది. సో మరి గతంలో మన భారతదేశానికి స్వదేశీయుల్ని తిరిగి మన భారతదేశానికి తీసుకురావడం కోసం కొన్ని ఆపరేషన్స్ చేపట్టింది. సో ఆ ఆపరేషన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. సో మరి ఈ ఆపరేషన్స్లో భాగంగా గతంలో మనకి ఆపరేషన్ అజయ్ జరిపారు. సో ఈ ఆపరేషన్ అజయ్ అనేది 2023లో చేపట్టారమ్మా. సో 2023లో చేపట్టిన ఈ ఆపరేషన్ అజయ్ దేనికి జరిగిందమ్మా అంటే ఇజ్రాయెల్ అలాగే హమాస్ యుద్ధం ఏదైతుందో ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి భారతీయులని మన స్వదేశానికి తీసుకురావడం కోసం చేపట్టబడినటువంటి ఆపరేషన్. సో మరి ఆపరేషన్ కావేరి ఒకటి.
సో ఈ ఆపరేషన్ కావేరి 2023లో చేపట్టారు. సో ఇది సూడాన్ అంతర్యుద్ధ సమయంలో మనకి జరిగిందమ్మా. సో మరి ఆపరేషన్ గంగా ఒకటి. సో ఈ ఆపరేషన్ గంగా అనేది 2022లో చేపట్టారమ్మా. సో ఇది ఉక్రెయిన్ అలాగే రష్యా యుద్ధ సమయంలో మనకి చేపట్టబడినటువంటి ఒక ఆపరేషన్. సో మరి ఆపరేషన్ దేవీ శక్తి. సో ఈ దేవీ శక్తి ఆపరేషన్ అనేది 2021లో చేపట్టబడినటువంటిది. సో ఇది ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల ఆక్రమణ ఏదైతుందో ఆ సమయంలో మనకి చేపట్టబడినటువంటి ఒక ఆపరేషన్. సో ఇవన్నీ కూడా మనం లింకప్ చేసుకుంటూ చదువుకుంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా యూజ్ అవుతుంది. సో మరి గతంలో మనకి ఆపరేషన్ సాగర్ బంద్ ఒకటి భారత ప్రభుత్వం చేసింది, సాగర్ బంద్. సో ఈ ఆపరేషన్ సాగర్ బంద్ అనేది దేనికి సంబంధించింది సార్? శ్రీలంకలో ద్విత్వాహ్ తుఫాను కారణంగా అక్కడ మనకి సహాయక చర్యల కోసం భారత్ చేపట్టబడినటువంటి ఒక ఆపరేషన్గా చెప్పుకుంటాం. సో మరి ఆపరేషన్ కరుణ 2, ఈ కరుణ 2 అనే ఆపరేషన్ అనేది ఎక్కడ చేశారు సార్? మయన్మార్లో జరిగినటువంటి తుఫాను బాధితులకి అక్కడ ఆహారం కావచ్చు, వైద్యం అందించడానికి నౌకాదళం చేపట్టినటువంటి ఒక సహాయక చర్యలు ఈ ఆపరేషన్ కరుణ 2. ఓకేనా? సో ఇవి గతంలో జరిగినటువంటి కొన్ని ఆపరేషన్స్. సో ఇప్పుడు మనకి ఈ ఆపరేషన్ స్వదేశ్లో భాగంగా మొదటి విడత మనకి కొంతమంది బృందం అనేది ఈ శుక్రవారం జనవరి 16న ఢిల్లీలో అంతర్జాతీయ విమానాశ్రయానికి వాళ్ళు చేరుకోవడం జరిగింది. ఓకేనా? సో ప్రధానంగా గుర్తుంచుకోండి, సరిపోతాయి. ఉగాండా ఏడవసారి అధ్యక్షుడిగా ఎవెరీ ముసెవెని. సో ఉగాండా మనకందరికీ తెలుసు, ల్యాండ్ లాక్డ్ ప్రాంతంగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే మనకి చుట్టూ భూభాగమే ఉంటుంది కానీ సముద్ర తీరం అనేది ఈ ఉగాండాకి ఉండదు. సో ఈ ప్రాంతం మనకి ఉగాండాగా చెప్పుకుంటాం. సో ఆఫ్రికాలోనే అతిపెద్ద సరస్సు ఏది సార్? విక్టోరియా సరస్సు. సో ఈ విక్టోరియా సరస్సు ఈ ఉగాండా సరిహద్దుల్లోనే మనకి ఉందండి. సో మరి ఈ విక్టోరియా సరస్సు నుంచే మనకి ప్రపంచంలోనే అతి పొడవైనటువంటి నైలు నది ఏదైతుందో అది ఈ విక్టోరియా సరస్సు నుంచే మనకు పుడుతుంది. సో మరి ఈ ఉగాండా విషయానికి వస్తే మనకి ఆఫ్రికా రాజకీయాల్లోనే ఒక అత్యధిక కాలం అధికారంలో ఉన్నటువంటి నేత యోవేరి ముసెవెనిగా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి యోవేరి ముసెవెని అనే ఆయన ఉగాండా అధ్యక్ష ఎన్నికల్లో ఈయన వరుసగా ఏడవసారి మనకి విజయం సాధించడం జరిగింది. సో గుర్తించాలి సార్, ఉగాండాకి ఇప్పుడు అధ్యక్షుడిగా ఎవరున్నారు సార్ అంటే మనకి ఏడవసారి అధ్యక్షుడిగా అయ్యాడు యోవేరి ముసెవెని. సో గుర్తించండి, ఈయనకి ఎన్నికల ఫలితాల్లో ప్రధానంగా చూసుకుంటే 71.65% ఓట్లు సాధించారు. సో ఈయనకి ప్రధాన ప్రత్యర్థి ఎవరు ఉన్నారు సార్ అంటే బోబీ వైన్. ఈయన అసలు పేరు గుర్తుంచుకోండి సార్, క్యాగులెన్ని సెసెంటము. ఈ క్యాగులెన్ని సెసెంటము అనేది బోబీ వైన్ యొక్క అసలు పేరుగా చెప్పుకుంటాం. సో ఈయన ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నారు. సో ఈయనకి కేవలం 24.72% ఓట్లు మాత్రమే ఇక్కడ లభించాయి.
సో ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది ఏంటి సార్ అంటే ఉగాండాకి అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు సార్ అంటే యోవేరి ముసెవెని. ఇది డైరెక్ట్గా వచ్చేటువంటి ఒక బిట్, ఓకేనా, అది గుర్తుంచుకోండి. సో మరి ఈ యోవేరి ముసెవెని మీద అనేక వివాదాలు కూడా మనకు ఉన్నాయి. సో ఈయన మనకి ఈ ఉగాండాకి దాదాపుగా మనం చూసుకుంటే 4 దశాబ్దాలు అంటే 40 సంవత్సరాలకు పైగా ఈయన ఈ అధికారంలో కొనసాగడం జరుగుతుంది. సో ఎన్నికల సమయంలో ఇంటర్నెట్ నిషేధం కావచ్చు, అలాగే మిలిటరీ మోహరింపులు కావచ్చు, అలాగే భారీ రిగ్గింగ్ ఇట్లాంటివి జరిగాయని చెప్పేసి ప్రత్యర్థులు ఈయన మీద ఆరోపణలు కూడా మనకి చేయడం జరిగింది. సో మరి రాజధాని అయినటువంటి ఈ ఉగాండా రాజధాని కంపాలా ఏదైతుందో అక్కడ సహా పలు చోట్ల ఈవీఎంలు పనిచేయకపోవడంతో ఓటర్ల జాబితా ఆధారంగా మనకి ఓటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఈయన మీద జరిగినట్టు కొన్ని వివాదాలు. సో ఏదైతే ఏమి ఉగాండా యొక్క అధ్యక్షుడు ఇప్పుడు ఎవరున్నారు సార్ అంటే యోవేరి ముసెవెని. సో మరి ఉగాండా విషయానికి వస్తే ఉగాండా రాజధాని ఏది సార్? కంపాలా. సో మరి ఉగాండా కరెన్సీ ఏది సార్ అంటే ఉగాండా షిల్లింగ్, ఓకేనా. సో ఇది ప్రధానంగా గుర్తుంచుకోండి, సరిపోతాయి, ఓకేనా. సో ఇది ఉగాండా గురించి. సో ఉగాండా అధ్యక్షుడు యోవేరి ముసెవెని. సో ఈయనకి ప్రత్యర్థి ఎవరు సార్? Bobi Wine. So ఈ బోబీ వైన్ యొక్క అసలు పేరు ఏంటి సార్? క్యాగులన్నీ సెసెంటము, ఓకేనా. ఇవి గుర్తుంచుకోండి, సరిపోతాయి. సో ఈయన 7వసారి అధ్యక్షుడిగా అయ్యాడు. సో అక్కడ ఈయన 40 సంవత్సరాలకు పైగా అంటే 4 దశాబ్దాలకు పైగా ఆయన అధికారంలో ఉన్నాడు అనే అంశాన్ని గుర్తుంచుకోండి, సరిపోతుంది. రాజ్యసభ పెండింగ్లో ఉన్నటువంటి కీలక బిల్లులు. సో మనకి లోక్సభ రద్దయితే అందులో ఉన్నటువంటి బిల్లులు అనేవి ల్యాప్స్ అయిపోతాయి, అంటే వీగిపోతాయి అని చెప్పుకుంటాం. కానీ రాజ్యసభ అనేది మనకి ఒక శాశ్వత సభ. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఏవైనా బిల్లులు ఉన్నాయనుకోండి, అవి చిరకాలంగా మనకి ఏవైతే ప్రవేశపెట్టిన బిల్లులు ఉన్నాయో అవి ఆమోదం పొందకపోతే అక్కడ ఉన్నటువంటి బిల్లులు రద్దు కాకుండా చాలా సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోతాయి. సో ఇట్లాంటి రాజ్యసభలో పెండింగ్లో ఉన్నటువంటి కీలక బిల్లులు ఎన్ని సార్ అంటే 19 బిల్లులు ఉన్నాయి సార్. సో ఈ 19 బిల్లులు మనం చూసుకుంటే అందులో ప్రధానంగా రాజ్యాంగ 76వ సవరణ బిల్లు 1992. సో ఈ బిల్లులో మనకి ప్రధానంగా చూసుకుంటే ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అనర్హులుగా ప్రకటించాలంటే ఒక ప్రతిపాదన ఈ రాజ్యాంగ 76వ సవరణ బిల్ 1992లో ఉంది. సో ఇది జనాభా నియంత్రణకు సంబంధించిన ఒక బిల్లు. సో ఇది మనకి పెండింగ్లో ఉంది. సో మరి దీంతోపాటు ఢిల్లీ అద్దె సవరణ బిల్లు 1997. సో దీంతోపాటు విత్తనాల bill, seeds bill 2004, inter state migrant workmen bill 2011, pesticide management bill 2020. So ఇవి ప్రధానంగా ఉన్నటువంటి కొన్ని రాజ్యసభలో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు. సో మొత్తంగా ఎన్ని బిల్లులు ఉన్నాయి సార్ అంటే 19 బిల్లులు ఇప్పటికీ కూడా రద్దు కాకుండా మనకి ఉన్నాయి అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. సో మరి రాజ్యసభ విషయానికి వస్తే ఆర్టికల్ 80, రాజ్యసభ యొక్క నిర్మాణం గురించి తెలియజేసినట్టు ఒక ఆర్టికల్. సో మనకి రాజ్యసభని ఎగువ సభ లేదా పెద్దల సభగా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఈ రాజ్యసభలో గరిష్టంగా ఎంతమంది ఉంటారు సార్? 250 వరకు ఉండొచ్చు. సో ప్రస్తుతానికి ఎంతమంది ఉన్నారు సార్? 245 మంది మనకి ఉన్నారు. సో ఇందులో మనకి 12 మందిని రాష్ట్రపతి నామినేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అది గుర్తుంచుకోండి. సో మరి ఈ రాజ్యసభలో ఉన్నటువంటి వ్యక్తుల పదవీ కాలం ఎంత సార్ అంటే 6 ఏళ్ళు ఉంటుంది. సో మనకి ప్రతి 2 ఏళ్లకు ఒకసారి ఇందులో 1/3 వంతు మందిని మనకి సభ్యులని పదవీ విరమణ చేయడం జరుగుతుంది. రాజ్యసభ సభ్యునిగా పోటీ చేయడానికి కనీస వయస్సు అర్హత ఎంత సార్ అంటే 30 సంవత్సరాలు. ఓకేనా? సో ఇవి రాజ్యసభ గురించి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే లోక్సభలో ప్రవేశపెట్టి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు లేదు అనుకుంటే లోక్సభ ఆమోదించి రాజ్యసభలో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి లోక్సభ రద్దు అయినప్పుడు మనకి రద్దు అయిపోతాయి. సో కానీ రాజ్యసభలో ప్రవేశపెట్టబడి ఇంకా లోక్సభకు వెళ్ళనటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి లోక్సభ రద్దు అయినా కూడా రద్దు కావు, అవి చిరకాలంగా అలా ఉండిపోతాయి. సో ఓకేనా? సో ఇది ప్రధానంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయాలు. సో రాజ్యసభలో పెండింగ్లో ఉండే కీలక బిల్లులు ఎన్ని సార్ అంటే 19 బిల్లులు ఉన్నాయి. సో అందులో కొన్ని ఏంటి సార్ అంటే రాజ్యాంగ 76వ సవరణ బిల్లు 1992, సో ఢిల్లీ అద్దె సవరణ బిల్లు, విత్తనాల బిల్లు, అలాగే inter state migrant workment bill, అలాగే పెస్టిసైడ్ మేనేజ్మెంట్ బిల్లు. ఓకేనా? సో ఇవి మనం ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అమెరికా పాక్ సైనిక విన్యాసాలు ఇన్స్పైర్డ్ గాంబిట్ 2026. సో మనకి విన్యాసాలు ఏవైనా వచ్చేటప్పుడు అవి ఆర్మీవా, నేవీవా, ఎయిర్ ఫోర్స్వా ఇవి తెలుసుకోండి. సో అవి ఏ రెండు దేశాలకి మధ్య జరిగాయి, సో ఎప్పుడు జరిగాయి, ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి, సో అవి ఎన్నవ ఎడిషన్, ఇట్లాంటి అంశాలు ప్రధానంగా మనం గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు అమెరికాకి పాక్కి సైనిక విన్యాసాలు అనేవి జరుగుతున్నాయి, గుర్తుంచుకోండి సార్, సైనిక విన్యాసాలు. సో ఇవి ద్వైపాక్షిక విన్యాసాలుగా చెప్పుకుంటాం. సో ఇవి అమెరికాకి పాక్కి మధ్య జరుగుతున్నాయి. సో వీటి పేరు ఏంటి సార్ అంటే ఇన్స్పైర్డ్ గాంబిట్ 2026. ఓకేనా, గుర్తుంచుకోండి. సో ఇవి మరి ఎక్కడ జరుగుతున్నాయి సార్ అంటే పాకిస్తాన్లోని పబ్బీ అనే ప్రాంతం వద్ద National Counter Terrorism Centre NCTC వద్ద మనకి ఇవి జరుగుతున్నాయి. సో అమెరికా పాకిస్తాన్ సైన్యాలు అనేవి సంయుక్తంగా ఈ సైనిక విన్యాసాలు మనకు నిర్వహించడం జరిగాయి. సో ఇవి ఎన్నవ ఎడిషన్ సార్ అంటే మనకి 13వ ఎడిషన్ అనే అంశాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సి ఉంటుంది. సో ఈ 13వ ఎడిషన్ 2026లో జరుగుతున్నాయి. సో జనవరి 8 నుంచి 16 వరకు మనకి జరిగాయి. ఓకేనా? సో అది గుర్తుంచుకోవాలి. సో ఇది 13వ ఎడిషన్ ఇన్స్పైర్డ్ గాంబిట్ 2026. సో ప్రధానంగా చూసుకుంటే ఉగ్రవాద వ్యతిరేక చర్యల్లో మనకి పరస్పర సహకారము, పట్టణ ప్రాంతాల్లో పోరాట నైపుణ్యాలని పెంపొందించుకోవడం కోసం ప్రధాన లక్ష్యంతో ఈ సైనిక విన్యాసాలను మనకి నిర్వహించడం జరిగింది. ఓకేనా? సో ఇవి గుర్తుంచుకోండి. అసలు ఇంతకీ ఇన్స్పైర్డ్ గాంబిట్ 2026 విన్యాసాలను ఎప్పటి నుంచి జరుగుతున్నాయంటే మనకి 95 నుంచి మనకి ప్రారంభమయ్యాయి. సో అప్పటి నుంచి కూడా క్రమం తప్పకుండా ఈ ద్వైపాక్షిక విన్యాసాలు అనేవి అమెరికాకి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నాయి. సో ఈసారి 13వ ఎడిషన్ జరిగాయి, జనవరి 8 నుంచి 16 వరకు జరిగాయి. సో గుర్తుంచుకోండి sir, National Counter Terrorism Centre Pabbi పాకిస్తాన్లో జరిగాయి. ఓకేనా, ఇవి గుర్తుంచుకోండి సరిపోతాయి. PM Vishwakarma Haat 2026. So మనకి దేశీయ హస్తకళా వైభవాన్ని అలాగే సాంప్రదాయ వృత్తులు ఏవైతే ఉంటాయో వీళ్ళ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించేటువంటి PM Vishwakarma heart ఇది మనకి ప్రదర్శిస్తున్నారు. సో ఇది మనకి ఎక్కడ ప్రారంభమైంది సార్ అంటే INA Delhi Haat New Delhi. So ఇక్కడ మనకి PM Vishwakarma హాట్ని మనకి ప్రారంభిస్తున్నారు. సో దేనికి ఉద్దేశించింది సార్? దేశీయ హస్తకళా వైభవాన్ని అలాగే సాంప్రదాయ వృత్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. సో అలాగే వాటిని ప్రదర్శిస్తూ వాటిని విక్రయించడం కూడా ఇక్కడ జరుగుతుంది. ఓకేనా. సో ఇది ఎక్కడ సార్ వేదిక అంటే ఢిల్లీ హాట్ న్యూఢిల్లీ. ఓకేనా, అది గుర్తుంచుకోండి. సో మరి ఈ PM Vishwakarma హాట్ని ఎవరు నిర్వహిస్తున్నారు సార్ అంటే MSME ministry మనకి నిర్వహిస్తుంది. So micro small and medium enterprises ఏదైతుందో మినిస్ట్రీ ఏదైతుందో దానికి సంబంధించి మనకి నిర్వహిస్తుంది. సో ప్రస్తుతానికి ఈ MSME శాఖ మంత్రి ఎవరున్నారు సార్ అంటే జితన్ రామ్ మాంఝీ ఉన్నారు. సో ఈయన మనకి ఈ PM Vishwakarma హాట్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ PM Vishwakarma heart అనేది మనకి ఈ నెల అంటే జనవరి 31వ తారీఖు వరకు మనకి ప్రదర్శించడం జరుగుతుంది. సో దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి 117 మంది కళాకారులు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రదర్శించి ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. సో ఈ ప్రదర్శనకి విదేశీ మిషన్ల ప్రతిపాదనలు కూడా మనకి ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. సో తద్వారా మనకి భారతీయులని అంతర్జాతీయ గుర్తింపు అనేది కూడా ఇక్కడ మనకి లభిస్తుంది. ఓకేనా. సో ప్రధానంగా గుర్తుంచుకోండి, PM Vishwakarma heart 2026 ఎక్కడ జరుగుతుంది సార్ అంటే ఢిల్లీ హాట్ న్యూఢిల్లీలో జరుగుతుంది. సో ఎవరు ప్రారంభించారు సార్ అంటే జితన్ రామ్ మాంజీ, ఈయన MSME శాఖ మంత్రిగా గుర్తుంచుకోండి. ఓకేనా. సో మరి PM Vishwakarma అనే విషయానికి మనం వస్తే గతంలో మనకి PM Vishwakarma పథకాన్ని ఒకటి ప్రారంభించారు. ఏంటి sir? PM Vishwakarma scheme. So ఈ PM Vishwakarma scheme దేనికి సంబంధించింది సార్ అంటే ఇది మనకి 2023 సెప్టెంబర్ 17న మనకి ప్రారంభించారు సార్. సో విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రారంభించారు. సంప్రదాయ వృత్తులు చేసేటువంటి కళాకారులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే మనకి కార్పెంటర్స్ కావచ్చు, లేదనుకుంటే బ్లాక్ స్మిత్స్ కావచ్చు, పాటర్స్ కావచ్చు, సో ఇట్లాంటి కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క శిల్పులకు ఆర్థిక తోడ్పాటు, అలాగే వారికి శిక్షణ, అలాగే ఆధునిక పరికరాలను వాళ్ళకి అందించడం. సో ప్రధాన ఆ లక్ష్యంతో మనకి PM Vishwakarma స్కీమ్ని 2023 సెప్టెంబర్ 15న మనకి ప్రారంభించడం జరిగింది. సో దీని కొరకు బడ్జెట్లో కొంత అమౌంట్ని కేటాయించారు. సో ఎంత సార్ అంటే 13,000 కోట్ల రూపాయలని మనకి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఓకేనా? సో ప్రధానంగా అది గుర్తుంచుకోండి, పిఎం విశ్వకర్మ స్కీము. సో ఇప్పుడు పిఎం విశ్వకర్మ హాట్ 2026 మనకి ప్రారంభమైంది. సో మరి ఎంఎస్ఎంఈ విషయానికి వస్తే ఈ ఎంఎస్ఎంఈ రంగం అనేది మనకి జీడిపిలో మన ఉపాధి కల్పనలో మనం చూసుకుంటే ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందిగా చెప్పుకుంటాం. సో మనకి భారత ఆర్థిక వ్యవస్థకి వెన్నుముకగా ఈ ఎంఎస్ఎంఈని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో అవి గుర్తుంచుకోండి. సో మరి ఈ హస్తకళాకారుల విషయానికి వస్తే భారతదేశంలో గరిష్టంగా హస్తకళాకారులు ఉన్నటువంటి రాష్ట్రం ఏది సార్ అంటే మనకి ఉత్తరప్రదేశ్. ఓకేనా? సో ఇవి మనం ప్రధానంగా ఇక్కడ గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఏపీలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్లాంట్. సో ఇంతకీ గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ అంటే ఏంటి సార్? సో మనకి గ్రీన్ హైడ్రోజన్ కూడా తెలియాలి. సో మనకి గ్రీన్ హైడ్రోజన్ అంటే సౌరశక్తి లేదా పవనశక్తి ఇట్లాంటి పునరుత్పాదక ఇంధనాలు ఉపయోగిస్తూ మనకి నీటి విద్యుత్ విశ్లేషణ ఎలక్ట్రాలసిస్ ఏదైతే అంటామో వాటి ద్వారా హైడ్రోజన్ను తయారు చేయడాన్ని మనం గ్రీన్ హైడ్రోజన్గా చెప్పుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల మనకేమవుతుంది, కార్బన్ ఉద్గారాలు అనేవి విడుదల కావు. సో ఇది మనం గ్రీన్ హైడ్రోజన్గా చెప్పుకోవడం జరుగుతుంది. సో మరి గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ ఏంటి సార్? ఈ గ్రీన్ హైడ్రోజన్ని నత్రజనితో కలిపి తయారు చేస్తే దాన్ని మనం గ్రీన్ అమ్మోనియాగా చెప్పుకోవడం జరుగుతుంది. సో దీనిని ఉత్పత్తి చేసేటువంటి ప్లాంట్లో గ్రీన్ అమ్మోనియా ప్లాంట్. సో దీన్ని ప్రధానంగా ఎరువుల తయారీలో మనం ఇంధనంగా ఉపయోగించడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది గుర్తుంచుకోండి, green hydrogen, green ammonia plant. So ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి కోసం ఒక ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు. సో దీనికి ఏఎం గ్రీన్ అలాగే గ్రీన్ కో ఈ రెండు సంస్థలు సంయుక్తంగా చేపట్టబడినటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్. సో ఈ ప్లాంట్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి శంకుస్థాపన చేశారు. సో ఈ ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ని మనకి ఎక్కడ ప్రారంభించబోతున్నారు సార్ అంటే కాకినాడ. ఓకేనా? సో ఇది గుర్తుంచుకోండి సార్, ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్ట్ ప్లాంట్ ఎక్కడ రాబోతుంది సార్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్ కాకినాడలో రాబోతుంది. సో దీన్ని ఏ ఏ సంస్థలు మనకి తీసుకొస్తున్నాయి సార్ అంటే ఏఎం గ్రీన్ అలాగే గ్రీన్ కో సంస్థలు. ఓకేనా? సో మరి దీన్ని ఎవరు ప్రారంభించారు సార్? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి మనకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఓకేనా? గుర్తుంచుకోండి. సో మరి ఈ అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ యొక్క లక్ష్యం ఏంటి సార్ అంటే 2027 జూన్ నాటికి, గుర్తుంచుకోండి అమ్మా, 2027 జూన్ నాటికి కాకినాడ నుంచి 5 లక్షల టన్నుల గ్రీన్ అమ్మోనియాని విదేశాలకు ఎగుమతి చేయాలి. సో ఇది వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం. ఓకేనా? సో మరి ఈ ప్రాజెక్టుకి ఎంత పెట్టుబడి పెడుతున్నారు సార్ అంటే మనకి ఈ ప్లాంట్ కోసం గ్రీన్ కో సంస్థ ఏదైతుందో ఈ గ్రీన్కో సంస్థ సుమారు $10 బిలియన్ మనకి పెట్టుబడి పెడుతుంది. సో దీంతోపాటు ఎలక్ట్రోలైజర్ల తయారీ కూడా ఇక్కడ చేస్తున్నారు. సో కాకినాడలో 2 గిగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి ఎలక్ట్రోలైట్ తయారీ యూనిట్ను కూడా మనకి ఏర్పాటు చేయబోతున్నారు. సో గుర్తుంచుకోవాలి సార్, ఇవి అన్నీ కూడా మనకి కాకినాడలో రాబోతున్నాయి. సో కాకినాడలో మనకి గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి కోసం ఈ రెండు సంస్థలు ఏఎం గ్రీన్, గ్రీన్ కో సంస్థలు మనకి ఈ ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నాయి. సో దీనికి శంకుస్థాపన జరిగింది. సో 2027 జూన్ నాటికి 5 లక్షల టన్నుల గ్రీన్ అమ్మోనియాని విదేశాలకు ఎగుమతి చేయాలనేది లక్ష్యము. సో గ్రీన్ కో సంస్థ $10 బిలియన్ పెట్టుబడి పెడుతుంది దానికోసం. అలాగే ఎలక్ట్రోలైజర్ల తయారీ కోసం కాకినాడలో 2 గిగావాట్ల సామర్థ్యం కలిగిన ఎలక్ట్రోలైజర్ తయారీ యూనిట్ను కూడా మనకి ఏర్పాటు చేయబోతున్నారు. సో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగాను దాంతోపాటు క్వాంటమ్ వ్యాలీగా కూడా మనకి ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు. సో మరి ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి శంకుస్థాపన చేస్తూ మరికొన్ని అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. సో అవేంటి సార్ అంటే హోప్ ఐలాండ్. ఏంటి sir? Hope island. Hope island అనేది ఏంటి సార్ అంటే మనకి కాకినాడ సమీపంలో ఈ హోప్ ఐలాండ్ అనేది ఉంది. సో ఇక్కడ మనకి త్వరలోనే ఉపగ్రహ ప్రయోగాలు అనేవి చేపట్టే అవకాశం ఉందని కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు ఈ శంకుస్థాపన సందర్భంగా మనకి వెల్లడించడం జరిగింది. సో దీంతోపాటు డ్రోన్ సిటీ, డ్రోన్ అంబులెన్స్లు కూడా మనకి ప్రస్తావించారు. సో ఆంధ్రప్రదేశ్ని డ్రోన్ సిటీగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ ఏడాది డ్రోన్ అంబులెన్స్లని అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో దీంతోపాటు డ్రోన్ ట్యాక్సీలపై కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో పరిశోధనలు జరుగుతున్నాయి. ఓకేనా? సో మరి ఇవి ప్రధానంగా గుర్తుంచుకోండి. సో ప్రస్తుతానికి ఏపీలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ అనేది రాబోతుంది. సో ఎక్కడ దానికి శంకుస్థాపన చేశారు అంటే కాకినాడలో చేశారు. ఓకేనా? సో ఇది మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ నుంచి తెలంగాణ సంస్కృతి నాగోబా జాతర కేస్లాపూర్. సో మనకి దేశంలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతరగా చెప్పుకుంటాం. సో అదే నాగోబా జాతర. ఓకేనా? సో ఇది దేశంలోనే గిరిజన రెండవ అతిపెద్ద జాతర. సో ఇది మనకి ఎక్కడ ప్రారంభమవుతుంది సార్ అంటే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం, ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్. ఓకేనా? సో అది గుర్తుంచుకోండి. ప్రధాన ప్రాంతం కేస్లాపూర్లో మనకి స్టార్ట్ అవుతుంది. సో ఇది ఎక్కడ ఉంది సార్ అంటే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం. ఓకేనా? సో మరి ఈ జాతరని ఎవరు చేస్తారు సార్ అంటే గిరిజనులు చేస్తారు, గోండి గిరిజనులు చేస్తారు. సో అందులో ప్రధానంగా చూసుకుంటే మొస్రం వంశీయులు చేయడం జరుగుతుంది. సో పుష్యమాస అమావాస్య రోజు మనకి నాగోబా అంటే ఏంటి సార్ అంటే శేషనాగు పాము దేవతగా ప్రసిద్ధి. సో వీళ్ళు మహాపూజలు మనకి నిర్వహించడంతో మనకి జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోండి, పుష్యమాస అమావాస్య రోజు మనకి ప్రారంభమవుతుంది. సో ఏ దేవతకి చేస్తారు సార్ అంటే నాగోబా దేవతకి మనకి పూజలు అనేవి స్టార్ట్ చేయడంతో ఈ జాతర స్టార్ట్ అవుతుంది. సో ఈ నాగోబా అంటే ఏంటి సార్ అంటే శేషనాగు లేదా పాము దేవతగా ప్రసిద్ధి. ఓకేనా? సో మరి ఈ సందర్భంగా ఈ జాతరలోనే భాగంగా గిరిజన దర్బార్ని ఒకటి నిర్వహించడం జరుగుతుంది. సో ఏం చేస్తారు సార్ అంటే గిరిజనుల యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం కోసం గిరిజన దర్బార్ని ప్రతి ఏటా మనకి నిర్వహించడం జరుగుతుంది. సో ఈసారి మనకి నాగోబా జాతరలో జనవరి 22న ఈ గిరిజన దర్బార్ని మనకు నిర్వహించడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి సార్. అసలు ఇంతకీ ఈ గిరిజన దర్బార్ని మనకి ఎవరు ప్రారంభించేస్తారంటే గతంలో మనకి ఆంథ్రపాలజిస్ట్ అయినటువంటి హైమన్ డార్ప్స్. ఎవరు సార్? హైమన్ డార్ప్స్. సో ఈ హైమన్ డార్ప్స్ అని ఆయన 1940లో ఈ గిరిజన దర్బార్ని మనకి ప్రారంభించడం జరిగింది. సో మరి ఈ నాగోబా జాతరకి గౌరవ అతిథులుగా మనకి తెలంగాణ డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు, అలాగే సీతక్క, అలాగే కొండా సురేఖ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మనకి హాజరు కాబోతున్నారు. ఓకేనా? సో మరి ఈ కేస్లాపూర్ ఏదైతుందో దీని అభివృద్ధికి మనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు 22 కోట్ల రూపాయలు మనకి కేటాయించడం జరిగింది. సో మరి ఈ నాగోబా జాతర సందర్భంగా ఈ మొస్రం వంశీయులు మనం చూసుకుంటే మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు దగ్గరలో ఉన్నటువంటి హస్తినమడుగు, ఈ హస్తినమడుగు ప్రాంతం ఏదైతుందో అక్కడ నుంచి గోదావరి నది జలాలు, ఈ పవిత్ర జలాలు ఏవైతే ఉంటాయో వాటిని కాలినడకన తీసుకురావడం జరుగుతుంది. సో ఈ కాలినడకన వెళ్ళేటువంటి ఏదైతే కార్యక్రమం ఉంటుందో దీన్ని కేవలం వీళ్ళు తెల్లని దుస్తులు ఉన్నటువంటి వస్త్రాలు ధరించి మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ గోదావరి జలాలతో తిరిగి వచ్చేటప్పుడు ఇంద్రవెల్లిలో ఉన్నటువంటి ఇంద్రాదేవి ఆలయం ఏదైతుందో ఈ ఇంద్రాదేవి ఆలయం మీదుగా మనకి ఈ కేస్లాపూర్ని చేరుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా మనకి ఈ నాగోబా జాతర జరుగుతుంది. సో అవి గుర్తుంచుకోండి సార్. సో నాగోబా జాతర ఎక్కడ జరుగుతుంది? మనకి ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో జరుగుతుంది. సో మరి ఎవరు చేస్తారు సార్? గోండి గిరిజనులు, ప్రధానంగా మొస్రం వంశీయులు చేస్తారు. సో మరి ఈ నాగోబా జాతర ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? పుష్యమాస అమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది. సో ఇందులో నాగోబా అంటే శేషనాగు పాము దేవతకి మహాపూజలు నిర్వహించడంతో ఈ జాతర మొదలవుతుంది. సో గిరిజన దర్బార్ నిర్వహిస్తారు. సో ఇది ఈసారి జనవరి 22న జరుగుతుంది. సో ఈ గిరిజన దర్బార్ని ఎవరు స్టార్ట్ చేశారంటే హైమన్ డార్ప్స్ గారు 1940లో మనకి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈయన మనకి ప్రముఖ ఆంథ్రపాలజిస్ట్, అది గుర్తుంచుకోండి. సో మరి గిరిజన జాతరలో అనగానే మనకి తెలంగాణలో అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారక్క జాతర, ఇది కూడా గుర్తొస్తుంది. ఈ సమ్మక్క సారక్క జాతర. సో దీన్ని మనకి ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగగా మనం చెప్పుకోవడం జరుగుతుంది సమ్మక్క సారక్క జాతర. సో మనకి ఈ రెండవ గిరిజన జాతర నాగోబా జాతరగా చెప్పుకుంటాం. సో మరి ఈ గిరిజనులు మనకి గోండు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్కువగా మనం చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలో ప్రధానంగా కనిపించే గిరిజన తెగగా మనం చెప్పుకుంటాం. సో ఈ గోండు గిరిజనులు చేసే ప్రధాన నృత్యం ఏంటి సార్ అంటే గుస్సాడి. ఏంటమ్మా? గుస్సాడి. ఓకేనా? సో ప్రధానంగా ఇవి గుర్తుంచుకోండి, సరిపోతాయి.
ఓకేనా? సో మరి ఇవాల్టి కరెంట్ అఫైర్స్లో ఈ కొన్ని అంశాలని మనం డిస్కస్ చేసాం. సో పూర్తి కరెంట్ అఫైర్స్ని మనకి పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాము. సో అక్కడి నుంచి మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? సో మరి రేపటి కరెంట్ అఫైర్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.